Hello friends, good morning. Morning అవగానే నా పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయండి. గుంత పొంగనాలు వేస్తున్నాను. అంటే నిన్న దోశలు వేసాను కదా, ఆ పిండి కొంచెం ఉంటే గుంత పొంగనాలు అయితే వేస్తున్నాను. కొంచెం లేట్గానే లేచాను, సండే కదా. మామూలుగా అయితే మనకి అలారం మోగినట్టు బ్రెయిన్లో ఆల్రెడీ ఆటోమేటిక్గా మనకి సిక్స్ ఓ క్లాక్కే మెలకు వచ్చేస్తుంది. కానీ లేవకుండా అలా కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అనమాట. సో కొంచెం కొంచెం ఇలాగా గుంత పొంగనాల కింద వేస్తున్నాను. ఉబ్బుతాయి కదా మళ్ళీని, పొంగుతాయని చెప్పేసి కొంచెమే వేస్తున్నాను. దోశల పిండి రుబ్బెట్టేటప్పుడు ఏం చేశానంటే ఒక గ్లాసు మినపప్పు వేసి రెండు గ్లాసులు రైస్ వేసానండి. అదే రేషన్ బియ్యం ఉంటాయి చూసారా, అవి. అవి వేసిన తర్వాత కొద్దిగా అంటే రెండు టేబుల్ స్పూన్ అనుకోండి, రెండు టేబుల్ స్పూన్ అటుకులు నానబెట్టాను పక్కన. అటుకులు వేస్తే మెత్తగా ఉంటాయంట కదా, కానీ ఎక్కువ రోజులు నిలవ ఉండవు. అంటే రెండు రోజుల కంటే ఎక్కువ ఉండదు అనుకుంటా, టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. మామూలుగా అయితే నేను ఏం కలపను, కానీ అందరు అన్నారనమాట మంచిగా ఉంటుంది బాగుంటుంది అని. సో అలా కలిపాను, పర్వాలేదు కానీ ఎక్కువ రోజులు నిల్వ అయితే ఉండదు. రైస్ పెట్టేసాను, పాలు కూడా వేడైపోతున్నాయి. నీళ్ళ చారు నీళ్ళ చారు పెట్టాను. ఆంధ్ర సైడు ఇదే చారు పెట్టుకుంటారండి. మా సైడ్ అయితే అంటే నేను పుట్టి పెరిగింది మొత్తం తెలంగాణ కాబట్టి ఇక్కడ వంటలే నాకు బాగా అలవాటు. టమాటా చారు, చిక్కటి చారు అలా పెట్టుకుంటాను. అందుకనే మా వారు ఎప్పుడైనా చారు పెట్టమంటే ఇలా నీళ్ళ చారే పెడతాను. ఇదంతా నేనేం చేస్తానంటే వాటర్ వేసి దాంట్లో చింతపండు, బెల్లము, ఇంకా పచ్చిమిరపకాయ వేసుకోవాలి. కానీ పిల్లలు మళ్ళీ పచ్చిమిరపకాయ అయితే కారం ఉంటుందని తినరని చెప్పేసి వేయనమాట. తాలింపులో ఎండుమిరపకాయలు వేస్తాను. తాలింపు పెట్టేటప్పుడు జీలకర్ర, ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసి తాలింపు పెడతాను. బాగుంటుంది, రెండు పూట్లకు వచ్చేస్తుంది మాకు ఈజీగా. బయట వాతావరణం కూడా కొంచెం చల్లగా ఉంది కదా, అందుకని చారే ప్రిఫర్ చేశాను అనమాట. మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలండి. నిన్న పెట్టిన వీడియోకి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అంటే కస్టమర్స్ని మనం ఎలా ఎలాంటి వాళ్ళని వదిలేస్తే సక్సెస్ అవుతాము, మన కాన్ఫిడెంట్ లెవెల్ ఎలాంటి కస్టమర్స్ వల్ల పోతుంది అనే దానికి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అయితే ముఖ్యంగా ఇవన్నీ నేను ఎందుకు చెప్తానంటే ఏదో కల్పించి కాదు, నా నేను ఆల్రెడీ ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ని మీకు డేర్గా చెప్తున్నాను అనమాట. చాలామంది చెప్పరు ఎక్కడ కస్టమర్స్ విన్ వింటారో ఎక్కడ కస్టమర్స్ రారో అని. సో ఇలా నేను చెప్పడం వల్ల అట్లీస్ట్ కస్టమర్స్ అయినా ఓకే వీళ్ళు ఇలా ఫేస్ చేస్తారా ప్రాబ్లమ్స్ అని కొంతమంది అయినా మారుతారు కదా, అందుకనమాట. అందుకని నేను అవన్నీ చెప్తా ఉంటాను. సో ఫైనల్గా అయితే నాకు గుంత పొంగనాలు కూడా రెడీ అయిపోయినాయి. నేను ఇంకా కర్రీ అనేది మటన్ చేయమని చెప్పారు, ఇంకా తీసుకురాలేదు మటను, తీసుకొచ్చాక చేస్తాను. అంతవరకు టిఫిన్ల వరకు అయితే టెన్ అయిపోతుంది. నిన్న ఒక కస్టమర్ కాల్ చేసి అప్పుడే పది రోజులు పది రోజులు అయిందంట.
అంటే పది రోజులు అయిపోయింది శారీస్, బ్లౌజెస్ ఇచ్చి. స్టార్ట్ చేసేసే కుమారి, చాలా రోజులు అయిపోయింది అంటున్నారు. అది స్టార్ట్ చేయాలి. ఇంకా ఆన్‌లైన్ కస్టమర్ కూడా నేను ఈరోజు స్టార్ట్ చేస్తున్నానండి. నేను బ్లౌజులు అయితే యాక్సెప్ట్ చేయట్లేదు అంత తొందరగా. నాకు ఖాళీ ఉన్నప్పుడు మాత్రమే యాక్సెప్ట్ చేస్తున్నాను. తెలిసిందే కదా, నేను ప్రతిసారి చెప్తానే ఉంటాను. బ్లౌజులు అంత తొందరగా సెట్ కావు. ఖచ్చితంగా మనకి రెండు, మూడు సార్లు కుట్టుకుంటే గానీ ఎదుటి వాళ్ళది సెట్ అవ్వదనమాట. ఒక్కొక్కరికి తొందరగానే సెట్ అయిపోతది. అయితే డ్రెస్సెస్ మాత్రం తొందరగా యాక్సెప్ట్ చేస్తున్నాను. ఎవరైనా టాప్స్ కుట్టమన్నా, లేదంటే లాంగ్ ఫ్రాక్స్ కుట్టమన్నా కూడా వెంటనే యాక్సెప్ట్ చేసేసి, ఇంకా ఫ్యాబ్రిక్‌కి మనీ తీసేసుకొని, ఇంకా నేను బుక్‌లో నోట్ చేసేసుకుంటాననమాట. ఫ్యాబ్రిక్ రాగానే నేను స్టార్ట్ చేస్తాను. అయితే కోరా కాటన్‌ది ఒక మనకి మళ్ళీ ఆర్డర్ వచ్చింది. నేను మొన్న చెప్పాను కదా! అది నేను లైనింగ్ తీసుకురావాలి ఎళ్ళి, తీసుకొచ్చి స్టార్ట్ చేసేస్తాను. ఇప్పుడు పిల్లలకి టిఫిన్‌లు పెట్టేసి స్నానాలు చేపించేస్తే పదకొండున్నర అలా అవుతుంది. నేను వెళ్తాను ఇప్పుడు షాప్‌కి. షాప్‌కి వెళ్ళి తీసుకుంటాననమాట. ఇంకా నేను కూడా కొన్ని డ్రెస్సులు పాడైపోయినాయండి. ఇప్పుడు వేసుకున్న డ్రెస్ ఎప్పుడో పాత డ్రెస్సు పొట్ట దగ్గర కూడా పట్టేసింది. మీరు గమనించారో లేదో. అంటే మనకెక్కువ నాకు సిజేరియన్ కదా! నార్మల్‌గా అయితే అసలు ఆ పొత్తు కడుపు ఉండదండి. నాకు ఆపరేషన్స్ అవ్వడం వల్ల కొంచెం లైట్‌గా వచ్చిందనమాట. సో, ఇంకా మనకి గ్యాస్ ప్రాబ్లమ్ కూడా స్టార్ట్ అయితే కూడా కొంచెం పొట్ట అనేది ఎత్తుగా కనిపిస్తది. అదేం పెద్ద ప్రాబ్లమ్ ఏం కాదు. వామ్ వాటర్ తాగినా, వామ్ రైస్ తిన్నా కూడా సెట్ అయిపోతుంది నాకు. గ్యాస్‌ది ఏం ప్రాబ్లమ్ లేదు గానీ ఆహ్, ఈ సిజేరియన్ అవ్వడం వల్ల కొంచెం పొత్తు కడుపు అనేది ఎక్కువొచ్చిందనమాట. ఆహ్, ఇంకా మనం కూర్చుని చేసే వర్కే కదా! హ్మ్. పైగా స్కూటీ ఉంది కాబట్టి నడిచే నడిచేదేం లేకుండా జస్ట్ స్కూటీ మీద వెళ్ళిపోయి రావడము. ఇంకా ఎక్కడన్నా వాకింగ్ లేకపోవడం వల్ల కూడా మనకు కొంచెం పొట్ట అనేది వస్తా ఉంటది. మనకి ఎక్కువ కూర్చొని చేసే పని. కూర్చొని చేసే పని నేను ఆఫీస్‌లో కూడా అదే పని చేశాను ఎనిమిది ఇయర్స్. అప్పుడు నేను చాలా సన్నగా ఉండేదాన్ని. బాగా సన్నగా. ఎందుకంటే బస్సులు ఎక్కడాలు, దిగడాలు, నడవడాలు, ఇక్కడి నుంచి అక్కడికి నడవడాలు అవన్నీ ఎక్కువ ఉండేవన్నమాట. దానివల్ల ఎక్సర్‌సైజ్‌గా ఉండి బాగానే ఉండేది. ఈ మధ్యనే ఇంకా వన్ ఇయర్ నుంచి అనుకుంటా కొంచెం ఫ్యాట్ అనేది ఎక్కువైపోతుంది. నేను మామూలుగా అయితే అంత తొందరగా లావు అవ్వను గానీ పొట్టే వస్తుందనమాట. తొందరగా తినేయాలండి. సెవెన్ ఓ క్లాక్ కల్లా లంచ్ చే డిన్నర్ చేసేసామనుకోండి, ఇంకా ఎయిట్ ఓ క్లాక్ అలా పడుకునే టైంలో ఏదైనా ఫ్రూట్స్ తింటే అప్పుడు మనకు సెట్ అయిపోతది. పక్కా ప్లానింగ్ ఉండాలి. టైలరింగ్ చేసే వాళ్ళకి మెయిన్. మనకి నిద్రలు ఉండవు, అవి ఉండవు కదా! మా వారైతే ఇంకా నిజం చెప్తున్నానండి, నేనైతే ఆన్‌లైన్ ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చేస్తాను. ఇంటి దగ్గర ఇప్పుడైతే మనకి కస్టమర్స్ వదలట్లేదు గానీ, మేము ఇల్లు షిఫ్ట్ అయ్యామనుకోండి, ఇంక అప్పుడు అసలు ఆ బయటోళ్ళు కుట్టననమాట. మొత్తం ఆన్‌లైనే. ఆన్‌లైన్ కుట్టడము, ఎవరికైనా ప్రమోషన్ చేయమంటే ఫ్రీగా ప్రమోషన్ చేయడం. నేను ఫ్రీగానే చేస్తున్నాను. మనీ ఏం తీసుకోవట్లేదు. మీకు ఎవరికైనా ప్రమోషన్స్ కావాలంటే ఫ్రీగానే చేసిస్తాను. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం ఇంకా కుట్టి చూపించాలనుకుంటే మాత్రం ఇంకా తప్పదు, దానికి మనీ తీసుకోకుండా నేను ఫ్రీగానే బ్లౌజ్ స్టిచ్ చేసి చూపిస్తాను అనమాట. యాక్చువల్గా అయితే బ్లౌజ్ స్టిచ్చింగ్కి మనీ తీసుకుంటు తీసుకునేదాన్ని ఇది వరకు ఎవరైనా అడిగితే, కానీ నాకే అనిపించింది సర్లే పాపం వాళ్ళు కూడా మనలాగే స్టార్ట్ చేస్తున్నారు కదా, పెద్ద పెద్ద వాళ్ళు ఏం కాదండి, చిన్న చిన్న వాళ్ళే అనమాట. మెల్లమెల్లగా స్టార్ట్ చేస్తున్నారు. అందుకని మనం కూడా కొంతవరకు హెల్ప్ చేయగలిగితే. బయట అయితే టూ థౌజండ్ త్రీ థౌజండ్ తీసుకుంటారంట ఒక ప్రమోషన్కి. ఇంకా మన వాళ్ళు అంత ఇవ్వలేరులేండి, కొత్తగా స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి మన వైపు నుంచి కొంచెం సపోర్ట్ ఇచ్చామనుకోండి వాళ్ళు కూడా బెనిఫిట్. ఇప్పుడు నేను వచ్చేసి క్యాప్సికమ్ పచ్చడి చేస్తున్నాను. పల్లీలు ఫస్ట్ వచ్చేసి జీలకర్ర వేసి ఫ్రై చేశాను, తర్వాత పల్లీలు వేశాను, ఆ తర్వాత పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసుకుంటే రెడ్గా ఉంటుంది, పచ్చిమిరపకాయలు వేసుకుంటే గ్రీన్గా ఉంటుంది. కొంచెం పసుపు వేసాను మరీ గ్రీన్గా లేకుండా ఉండటానికి. తర్వాత రెండు క్యాప్సికమ్లు చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుని బాగా మగ్గ పెట్టేయాలి. చింతపండు ఖచ్చితంగా వేసుకోవాలి, లేదంటే క్యాప్సికమ్ స్మెల్ వస్తుంది. ఒకసారి వేయలేదు, స్మెల్ వచ్చిందనమాట. ఇంక అప్పటి నుంచి చింతపండు వేస్తుంటే బాగానే ఉంటుంది. క్యాప్సికమ్ కర్రీ చేస్తే ఎవరు తినరండి, కానీ అన్నీ తినాలి కదా, అందుకని చెప్పేసి తీసుకొచ్చాను అనమాట. బాగా మగ్గబెట్టేసేయాలి. బాగా మగ్గబెట్టేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది, లేకపోతే స్మెల్ వస్తుంది అనమాట. క్యాప్సికమ్ అదొక రకమైన స్మెల్ వస్తుంది కదా. ఇలా నీట్గా అలవాటైపోయింది నీట్గా అనడం. ఇలా మొత్తం కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. చాలా డేస్ అయింది కదా మీకు ఇలా కుకింగ్ వీడియోస్ పెట్టి. ఫోను హీట్ అయిపోతుంది మెయిన్ అది ప్రాబ్లం. ఇంకా ఈ మధ్యన కూడా నేను కూడా చాలా బిజీ అయిపోయాను కదా, అదొక ప్రాబ్లం. అసలు నేను బ్లౌజులు ఒప్పుకోవట్లేదు ఆన్లైన్ నుంచి, ఓన్లీ టాప్స్, అదేవిధంగా మనకి ఇది లాంగ్ ఫ్రాక్సే ఒప్పుకుంటున్నాను. ఇప్పుడు మన దగ్గర ఆలియా కట్ మూడు డ్రెస్సెస్ ఒప్పుకున్నానండి ఆన్లైన్ నుంచి. ఒకటి వచ్చేసి కోరా కాటన్ హార్ట్ షేప్ని చూసారు అదొకటి, అవన్నీ కూడా ఒప్పుకున్నాను అనమాట. అవన్నీ కుట్టేసరికి తర్వాత మళ్ళీ ఏదైనా లాంగ్ ఫ్రాక్స్ వస్తే ఒప్పుకుంటా, అంతే తప్ప ఇంక ఈ బ్లౌజులు ఏమో వద్దండి. నాకేమో ఆలోచించి ఆలోచించి తలనొప్పి వస్తుంది, ఎందుకంటే నా దగ్గరికి వచ్చి అన్నీ కష్టమైన బ్లౌజులే, ఏదో ఒకటో రెండో అంటే ఆలోచించవచ్చు, కానీ టైం కూడా ఎక్కువ తీసేసుకుంటుంది బ్లౌజులకి. నాకు లాసే వస్తుంది చెప్పాలంటే ఒక రకంగా. నాకైతే ఒక మూడు వాయిల దాకా వేశాను, ఇంకా అయిపోయింది. అన్నం కూడా ఉడికిపోతుంది, దీన్ని వార్చేస్తాను. అన్నం వార్చేటప్పుడు నేనైతే ఒక ప్లేట్ పెట్టుకుంటానండి. ప్లేట్ పెట్టుకుని అన్నం వార్చేసి ఒక గ్లాస్ పెట్టేసుకుని ఇది నేను నా టాప్ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను అనమాట. మీషోలో తీసుకున్నాను. తీసుకుని అప్పుడే వన్ ఇయర్ అయిపోతుంది. మొత్తం పొట్ట దగ్గర పట్టేసింది, సింక్ అయిపోయింది అనమాట. అసలు నాకు ఇప్పటికే అనిపిస్తుంది, ఎందుకు నేను బయట కొంటున్నాను, నాకు అంత కుట్టుకునే టాలెంట్ ఉండి కూడా బయట ఎందుకు కొన్నాను అంటే, మెయిన్ వచ్చేసి టైం సేవ్ అవుతుందని. ఇది వేసేసుకుంటే ఆ టైంలో వేరే వాళ్ళు కుట్టొచ్చు కదా అని. కానీ మనం కుట్టుకున్న ఫ్యాబ్రిక్స్ ఎంత స్ట్రాంగ్గా ఉంటున్నాయో నాకు ఒకటి కుట్టుకున్న తర్వాత అర్థమైంది. అండ్ అది కూడా మీ వల్లే. ఆలియా కట్ చూపించండి అక్క అంటే కస్టమర్స్ ఎవరు కుట్టించుకోలేదు నా దగ్గర. సరే నేనే కుట్టించుకుని ఒకసారి చూపిద్దామని చెప్పేసి కాటన్ తెచ్చుకున్నాను. అప్పుడు సమ్మర్ టైంలో అనమాట. ఎంత కన్వీనియంట్గా ఉందో అంటే ఫిట్టింగ్ కూడా సూపర్గా ఉందండి. ఇంకా ఎన్నిసార్లు ఉతికినా కూడా అసలు చిరిగిపోలేదనమాట. లైనింగ్ కూడా వేయలేదు నేను అసలు దానికి. లైనింగ్ వేయకుండానే చాలా బాగుంది, అంత బాగుంది. అందుకనే మీరు బ్లౌజులు మీరు కుట్టుకోండి, మీరు టాపులు మీరు కుట్టుకోండి బయటికి ఇచ్చే కన్నా, మీకు టైలరింగ్ మీద నాలెడ్జ్ ఉంటే. సో ఇప్పుడు వచ్చేసి నేను కస్టమర్ వచ్చారనమాట, అందుకని వెళ్ళాను. కస్టమర్ ఒక్కొక్కసారి ఇలా వస్తూ ఉంటారు సడన్గా. మార్నింగ్ టైంలో అయితే రావద్దని చెప్తాను, బాగా తెలిసిన వాళ్ళు, క్లోజ్ అయిన వాళ్ళైతే. తెలియని వాళ్ళు, క్లోజ్ కాని వాళ్ళైతే ఇంకా తప్పదు. మా వారు అదే అంటారు, మార్నింగ్ టైంలో ఎందుకు చెప్పొచ్చు కదా, పనిలో ఉంటావు, అన్నం వార్చే టైము, తాలింపు పెట్టే టైంలో కూడా వస్తూ ఉంటారండి. మార్నింగ్ రావద్దనే చెప్పేస్తాను మోస్ట్లీ. సో నా వంట పని అయితే మోస్ట్లీ అయిపోయినట్టండి. నేను ఇది పిల్లల్ని నిద్ర లేపాలి. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ అవుతుంది. ఇది కూడా ఫ్రై అయిపోయింది. దీన్ని మిక్సీ పట్టేసి ఇంకా పిల్లలకి టిఫిన్లు పెట్టేసి అవేవో బ్లౌజులు బయట నుంచి తెచ్చుకోవాలి కదా, అవన్నీ ఓపెన్ చేసి చెక్ చేసుకుంటాను. ఒకసారి చెక్ చేసేసుకుంటే చాలా డేస్ అయింది, మర్చిపోయాను కూడా, ఏమేమి చెప్పాను కూడా మర్చిపోయాను. ఒకసారి మెసేజ్ పెట్టాలి వాళ్ళకి. పదిహేను రోజుల క్రితం కుట్ అది తీసుకున్నవి ఇప్పుడు ఇస్తున్నాను అనమాట. సో నాకైతే కిచెన్లో పని అయిపోయింది, కర్రీ తర్వాత వండుకుంటాను. ఇదండి ఈ బ్యాగ్లో ఉన్నాయి శారీస్. పిల్లలు కార్టూన్ చూస్తున్నారు. సండే ఒక్కరోజే పెడతాను, మామూలు టైంలో పెట్టను. మొత్తానికి ఎన్ని శారీసు, మొత్తం ఫోర్ శారీస్ అండి. ఫోర్ శారీస్లో త్రీ శారీస్కి మనం టూ బై టూ క్లాత్లు తీసుకురావాలి, బ్లౌజ్ పీసులు. ఆల్రెడీ మనీ ఇచ్చేసారన్నమాట. ఆఫ్లైన్ కస్టమర్, ఆఫ్లైన్ కస్టమర్ అండి. ఇది శారీ మీద అవుతుంది బ్లౌజు. కట్ చేసేసి ఇవన్నీ పీకో ఫాల్కి ఇచ్చేయాలి ఇప్పుడు నేను. ఇది ఒక బ్లౌజు, ఈ మూడు ఫోటో పెట్టాలి. అంటే ఈ మూడిట్లకి two by two please pieces తీసుకురమ్మని చెప్పారనమాట. నాకు అలా గుర్తుంది, ఒకసారి కన్ఫర్మ్ చేసుకోవచ్చు.
ఒకసారి కన్ఫర్మ్ చేసుకుంటే మనకి క్లారిటీ వచ్చేస్తుంది. ఫోటో పెట్టేస్తాను వాట్సాప్లో డైరెక్ట్గా. ఫోటో పెట్టేసి వాళ్ళని అడిగితే కన్ఫర్మ్ చేశారనుకోండి, మనం వెళ్ళి తెచ్చుకోవచ్చు అన్నమాట. కన్ఫర్మ్ చేస్తారు, నాకు కాల్ వచ్చింది అవే అక్క అని. ఇంకో బ్లౌజ్ ఇచ్చారు కానీ చాలా చిన్నగా ఉందండి బాబు. అంత చిన్న బ్లౌజ్ అడ్జస్ట్ చేసి కుట్టామనుకోండి మనకేదో పెద్ద గొప్ప పేరు వస్తుందని. అదేమో సరిగ్గా కుదరవు, అన్నీ అతుకులు పడతాయి, మళ్ళీ మనల్ని అంటారు. అయినా చాలా అతుకులు పడతాయి. ఇది వచ్చేసి ఫార్టీ సైజ్ అనమాట. అతుకులు ఎక్కువే పడతాయి. అందుకని అలాంటి రిస్క్ చేయకూడదు. స్టార్టింగ్లో చేశాను కానీ ఇప్పుడు చేయకూడదు అసలు. అవ్వదంటే ఇంక అవ్వదే. ఇంకా వాళ్ళు వీళ్ళు కుట్టు కుడుతున్నారంటే కుట్టించుకోమని చెప్పాలి అంతే. నాకైతే రాదండి మరి, వాళ్ళకి ఇచ్చేసానని చెప్పాలి. అలా అక్కడ కూడా కుట్టారండి, అలా చెప్తారు అంతే తప్ప వాళ్ళు కూడా అక్కడ కూడా కుట్టారనమాట. నేను ఒక మెసేజ్ పెట్టేసి టెక్స్ట్ మెసేజ్ ఈ ఫోటో కూడా పెట్టేస్తాను. ఫోటో పెట్టేసామనుకోండి వాళ్ళు చూసుకుని రిప్లై ఇచ్చారు, కాల్ చేశారు డైరెక్ట్గా. అయితే ఒక బ్లౌజు అవ్వదు అని చెప్పాను అనమాట. ట్రై చేయమని ఏమనలేదు, అవ్వదక్క అన్నారు అంతే. One two three three saris మీద బ్లౌజులు తెచ్చుకుని వీళ్ళకి శారీస్ కూడా ఇచ్చేయాలి. దీంట్లోంచి శారీ కట్ చేయాలి, శారీలోంచి బ్లౌజ్ కట్ చేయాలి. చాలా జాగ్రత్తగా ఉండాలి. నేనైతే చాలా జాగ్రత్తగా ఉంటాను. ఒకసారి అయింది కదా, పళ్ళు అనుకుని అదే బ్లౌజ్ పీస్ అనుకుని పళ్ళు కట్ చేస్తాను కదా, అవి చాలా రేర్ కేసులో వస్తున్నాయిలేండి. మనకి కొంతమందికి తెలియదు అనమాట. అంటే కొన్ని శారీస్ మీదకి తెలియవు ఏది పళ్ళు ఏంటనేది. ఇక్కడ కట్ చేసుకోవాలి, ఇక్కడ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మొత్తం కూడా అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేద్దాం. దీన్ని కూడా లైనింగ్ కావాలి, ఇంట్లో లేదు, ఓన్లీ పింక్ అవే ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి ఇది కూడా బ్లౌజ్ పీసే అనమాట, కానీ సరిపోవట్లేదని చెప్పాను కదా, అదే ఇది. ఒకసారి మీకు చూపిస్తాను ఎలా కొలుచుకుంటే. ఇంకా పన్నా చాలా తక్కువ పన్నా, చిన్నపిల్లలకి అప్పుడే పుట్టిన పిల్లలకి ఫ్రాక్ అవుతుంది అనమాట. ఆర్మ్ లూజు సరిపోదు, హైట్ చూపిస్తాను చూడండి ఎలా కొలుచుకోవాలి ఏంటనేది. ఫస్ట్ హైట్ చూసుకోండి. హైట్ చూసుకున్న తర్వాత ఫోల్డింగ్ చేసేసేయండి. అక్కడ హ్యాండ్ హైట్ ఎంత ఉందో చూసుకుని ఫోల్డింగ్ చేసేసేయండి. ఇక్కడ వరకు ఫోల్డింగ్ చేసేద్దాం. ఇది హ్యాండ్ అయిపోయింది. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ చూద్దాం. పన్నా చాలా తక్కువ, ఇది అయిపోయింది. ఇంకా ఫ్రంట్ పార్ట్కి ఇంకేం లేదు, సగం వస్తుంది ఫ్రంట్ పార్ట్ అంతే, మిగతా సగానికి లేదు మనకి. అందుకని పక్కన పెట్టేసుకుంటే మంచిది, అవ్వట్లేదని. లేకపోతే మనకి ఏదో పెద్ద పేరు వస్తుందని చెప్పేసి అడ్జస్ట్మెంట్ చేసి కుట్టామనుకోండి, అవన్నీ అతుకుల కింద కనిపిస్తుంది, పైగా మనకి బ్యాడ్ నేమ్ కూడా వస్తుంది అనమాట. అయిపోయిందండి, చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. ఇదండి ఈరోజు వ్లాగ్. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇంకా ఏమేమి కుడతాను ఏంటనేది నెక్స్ట్ వీడియో చెప్తాను. నా నా శారీస్ మీద బ్లౌజులు ఉన్నాయి, టాప్స్ కూడా ఉన్నాయి, అవి కూడా నేను కటింగ్ స్టిచ్చింగ్ పెడతాను మీకు. ఇవన్నీ కూడా నేను షాప్కి తీసుకెళ్ళి లైనింగ్లు తెచ్చుకోవాలి, బ్లౌజ్ పీసులు తెచ్చుకోవాలన్నమాట. ఒక లెవెన్ థర్టీకి అలా వెళ్తాను, పిల్లలకి స్నానాలు చేయించేసి. ఇంకా వెనకాల తోకలాగా తయారవుతారు, తీసుకెళ్ళాలి తప్పదు. నడుచుకుంటూ వెళ్తాను, కొంచెం వాకింగ్ అవుతుంది, ఆ పొట్ట కూడా తగ్గుతుంది. ఇది ఫోల్డ్ చేసేసి పక్కన పెట్టేసి దీనికి సంబంధించిన ఫాల్స్ కూడా తీసేసి పక్కన పెడతాను. ఫోల్డింగ్ చేసుకుని పక్కన పెట్టేస్తే సరిపోతుంది. మీకు కూడా ఏమైనా ఆర్డర్స్ కావాలంటే లాంగ్ ఫ్రాక్స్ కానీ డ్రెస్సులు కానీ ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. ఫస్ట్ ప్రయారిటీ దానికి ఇస్తాను. నా దగ్గర టైం ఉంటేనే బ్లౌజులు అనేవి ఒప్పుకుంటున్నాను అనమాట. తర్వాత మేము ఇల్లు షిఫ్ట్ అయిన తర్వాత మొత్తానికి బ్లౌజులు, టాప్స్ అవన్నీ కూడా ఇంకా పూర్తిగా ఆన్లైనే స్టార్ట్ చేస్తాను. ప్రజెంట్ అయితే ఇంటి దగ్గర వల్ల ఆగట్లేదండి, లేట్గా ఇస్తుంటే. ఓకేనా, బాయ్.